వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఆయన నివాసంలో కందుకూరు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఇంటూరు నాగేశ్వరరావు, పలువురు టీడీపీ ముఖ్యనేతలు మర్యాదపూర్వకంగా కలిశారు. వేమిరెడ్డికి నాగేశ్వరరావు పుష్పగుచ్చం అందజేసి తెలుగుదేశం పార్టీలోకి రావాలని ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు కొద్దిసేపు సరదాగా ముచ్చటించుకున్నారు. అనంతరం ఇంటూరు నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన నచ్చక ఎంతో మంది పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరుతుండడం శుభపరిణామమన్నారు. ఒక తెలుగుదేశం ప్రభుత్వంలోనే గౌరవం ఉంటుందన్న ఉద్దేశంతోనే వేమిరెడ్డి లాంటి పెద్దలందరూ పార్టీలో చేరుతున్నారన్నారు.
నమస్కారం. మేము ఈరోజు పెద్దలు రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కలవడం జరిగింది. తెలుగుదేశం పార్టీలోకి మేము అందరం కూడా సారు వచ్చేదాన్ని మేము అందరం కూడా పూర్తిగా స్వాగతిస్తూ ఉన్నాం. ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఎవరు కూడా ఆ పార్టీలో ఆయన ప్రవర్తన చూసి అందరూ కూడా బయటకు వచ్చే పరిస్థితి. అంటే పత్రికా సోదరులు, మీరు అందరూ కూడా పత్రికా సోదరులకు కూడా నేను చె చెబుతా ఉన్నా ఈ సందర్భంగా, ఈరోజు మీడియా సంస్థలు ఏ అయితే కొంచెం వీళ్ళ ప్రవర్తన బాగలేదని చెప్తే ఆ మీడియా సంస్థల మీద, విలేకరు సోదరుల మీద, అట్లానే ఎలక్ట్రానిక్ మీడియా సోదరుల మీద కూడా దౌర్జన్యాలు చేస్తా ఒక ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టంలాగా ఒక ఆలోచనతో ఈ ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఇటువంటి పోకడలు ఈ రాష్ట్రానికే మంచిది కాదు, శ్రేయస్కరం కాదు. తప్పనిసరిగా ఈ ఇటువంటి ముఖ్యమంత్రి గారికి, ఇటువంటి పార్టీకి కూడా తగిన బుద్ధి చెప్పాలని వీళ్ళందరూ కూడా పెద్దలందరూ కూడా ఆలోచించి తెలుగుదేశం పార్టీ అయితే నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనే మనందరికి కూడా తగిన గౌరవం ఉంటుంది, ఆ పార్టీలోనైతేనే తగిన గౌరవం ఉంటుందని పెద్దలందరూ కూడా ఒక ఆలోచనతో ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడానికి వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల ప్రజలు కానీ, వ్యాపారస్తులు కానీ, ఒక సమాజానికి సేవ చేసే ఎవరైతే పెద్దలు ఉంటారో అందరూ కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అయితేనే మంచి జరుగుతుందనేది ఒక మంచి ఆలోచనతో అందరూ ఉన్నారు. తప్పనిసరిగా సారు నేతృత్వంలో రేపు తెలు ఒంగోలు సారీ నెల్లూరు పార్లమెంట్ భారీ మెజార్టీతో గెలిపించుకునే బాధ్యత మేము అందరం కూడా తీసుకుంటాం. ఏడుకు ఏడు ఎమ్మెల్యే సీట్లు, అలాగే సార్ను కూడా భారీ మెజార్టీతో గెలిపించే విధంగా మేము అందరం కూడా ఇరవై నాలుగు గంటలు కష్టపడి ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి అయ్యే వరకు మేమందరం కూడా కష్టపడి తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవం నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ నెల్లూరు జిల్లా పార్టీలో పార్లమెంట్లో ఏడు అసెంబ్లీ స్థానాలు కూడా తెలుగుదేశం పార్టీ కంపల్సరిగా కైవసం చేసుకోబోతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సార్ రావడం మా అందరికి కూడా చాలా సంతోషకరంగా ఉంది. తెలుగుదేశం పార్టీకి ఒక మంచి పార్లమెంట్ అభ్యర్థి సార్ రాబోతా ఉన్నారు కాబట్టి మేమందరం కూడా ఆయన రాకని స్వాగతిస్తూ ఈరోజు సార్ని మర్యాదపూర్వకంగా కలవడం మా మండల పార్టీ అధ్యక్షులందరం కూడా వచ్చి కలిసి సార్కి స్వాగతం చెప్పడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా.